Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu కుటుంబంలో కేరళలో పుట్టారు నటి indraja. దాదాపుగా ఎనభైకి పైగా సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. indraja తెలుగు మరియు మలయాళ సినిమాల్లో నటించారు. అయితే జంతర్ మంతర్ అనే సినిమాతో ముందుగా నటించారు indraja. కానీ ఎస్వి కృష్ణారెడ్డి గారి డైరెక్షన్ లో హాలీ హీరోగా నటించిన యమలీల సినిమా ముందుగా విడుదలై ఎంతో పెద్ద విజయాన్ని సాధించింది. అయితే ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో నటించి మెప్పించారు indraja. అయితే తాజాగా indraja గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మే పన్నెండున మదర్స్ డే సందర్భంగా ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక ఎపిసోడ్ ని రూపొందించారు. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో విడుదల చేయగా అది ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. అయితే నటి indraja చాలా ఎమోషనల్ అయ్యారు. మదర్స్ డే కావడంతో indraja తన తల్లిని గుర్తు చేసుకున్నారు. మన జీవితంలో ఎన్ని రిలేషన్స్ ఉన్నా సరే తల్లి తండ్రి లేకుంటే అనాథలక్కే అని indraja అన్నారు. కన్న తల్లిదండ్రులకు చేయకుండా ఊరంతా వెళ్లి చేసి ప్రయోజనం లేదు అని నటి indraja ఎమోషనల్ అయ్యారు. తాను కూడా ఆ విధంగా చాలా తప్పులు చేసినట్లు నటి indraja చాలా బాధపడ్డారు. తన తల్లి చివరి కోరిక నెరవేర్చలేకపోయానని indraja ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడ్చారు. యాంకర్ రష్మి గౌతమ్ వచ్చి ఓదార్చినప్పటికీ indraja మాత్రం గుండె బద్దలయ్యేలా ఏడ్చారు. ఆమె బాధ చూసి అక్కడున్న వారంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. మా అమ్మ ఉన్నప్పుడు ఓ గుడికి తీసుకెళ్లమని చాలాసార్లు అడిగారు. కానీ ఆమె కోరిక తీర్చలేకపోయాను. అయితే ఒక్కసారి మా అమ్మ కనిపిస్తే ఆమె కోరిక నెరవేర్చాలని ఉంది అంటూ indraja భరించలేని భావోద్వేగానికి లోనయ్యారు. ప్రస్తుతం ఇది చూసిన అభిమానులు indraja గారికి ధైర్యం చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.